హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈరోజు మా పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్ చేయడానికి ప్రిపేర్ చేయడానికి వచ్చానండి. ఈరోజు ఈవినింగ్ స్నాక్ ఏం చేయాలి అనుకుంటున్నాను అంటే క్యాబేజీ పకోడీ చేద్దాం అనేసి ట్రై చేద్దాం అనేసి వచ్చానండి. ఈరోజు క్యాబేజీ పకోడీ ఎలా చేసుకుంటామో ఒకసారి చూసేద్దామా? ఈ క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడరు, శనగపిండి, బియ్యం పిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి మనం సెపరేట్గా వాటర్ చేయాల్సిన వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మరి కొద్దిసేపు తర్వాత కళాయిలో డీప్ ఫ్రై ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పకోడీలాగా వేసుకొని క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి. వేసుకొని మనం ఈవినింగ్ స్నాక్ లాగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా ఉంటుందండి.